Hi అండి, welcome back to our channel. నేను lalitharamineni. ఈరోజు రెసిపీ వచ్చేసి ragimudda లేదా ragisangati అంటారు. ఈ రాగి ముద్దని వారానికి ఒక్కసారైనా చేసుకొని తినాలి. ఎందుకంటే రాగి పిండిలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఈ రాగి ముద్దని కుక్కర్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కొలతలతో సహా చెప్పాను. ఒకసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ని తీసుకున్నాను. మీరు తీసుకునే రైస్ని బట్టి కుక్కర్ కొంచెం పెద్దదిగా ఉండేటట్లు తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఒక గ్లాసు రైస్ తీసుకుంటే ఎనిమిది నుంచి పది గ్లాసులు వాటర్ తీసుకోవాలి. రైస్ని ఎక్కువసేపు నానబెట్టామనుకోండి, అప్పుడు ఎనిమిది గ్లాసులు సరిపోతుంది. వెంటనే చెయ్యాలి అని అనుకుంటే పది గ్లాసులు వాటర్ తీసుకోండి. నేను ఒక గ్లాసు బియ్యానికి ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే మూత తీయకుండా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీయండి. కుక్కర్లో ఆవిరి త్వరగా పోవాలంటే ట్యాప్లో వాటర్ వచ్చేటప్పుడు వాటర్ కింద పెట్టండి, త్వరగా ఆవిరిపోతుంది. చూడండి, అన్నం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఒకసారి ఇలా మెదిపితే సరిపోతుంది. ఇప్పుడు మనం తినే విధంగా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ తీసుకోండి. నేను హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళా స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టండి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యిని యాడ్ చేయాలి. నెయ్యి అవసరం లేదు అని అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నప్పుడు చూడండి, కొంచెం పలసగా ఉండేటట్లు చూసుకోవాలి. అందుకని కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను బియ్యాన్ని పావుగంట సేపే నానబెట్టాను, అందుకోసమనే మళ్ళీ కొంచెము వాటర్ వేయాల్సి వచ్చింది. బియ్యాన్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఒక గ్లాసుకి ఎనిమిది గ్లాసులు వాటర్ పడుతుంది. కొంచెం పలసగా ఉండేటట్లు చూసుకోండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసుల రాగి పిండిని తీసుకోవాలి. ఈ రాగి పిండిని ఒకే చోట వేయకుండా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. పిండిని వేసేటప్పుడు ఒకే చోట ఎక్కువగా ఉందనుకోండి, ఇలా గరిటెతోటి అడ్జస్ట్ చేసుకోండి. స్టవ్ ఫ్లేము లోలోనే పెట్టుకోండి. ఇప్పుడు విజిల్ పెట్టకుండా మూత పెట్టి త్రీ ఫోర్ మినిట్స్ ఉడికియాలి. ఇలా ఉడికిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే రెండు స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేయటం వలన ఈజీగా కలుపుకోవచ్చు. అదే కాకుండా నెయ్యి వేస్తే రాగి ముద్ద చాలా టేస్టీగా ఉంటుంది. ఉండలు ఉండలుగా లేకుండా పిండి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ తోటి రాగి ముద్దలు చేయాలనుకుంటే పిండిని కలిపేటప్పుడు తెడ్డును యూజ్ చేయండి. అదేనండి, కర్రతోటి ఒక గరిటెలాగా చేస్తారు కదా, దానిని తెడ్డు అంటారు. ఏం లేదబ్బా, తెలియని వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా చెప్తున్నాను. లేకపోతే గట్టిగా ఉండే కర్రతోనైనా కలుపుకోవచ్చు. ఇలా కొద్దిగా చేయాలనుకుంటే ఇలా చెక్క గరిటెతోనైనా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ మీద నుంచి దించిన తర్వాత కూడా అంతా కలిసే విధంగా కలుపుకోండి. పిండిని ఉండలు లేకుండా అంతా కలిసే విధంగా ఎంత మంచి కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ టూ త్రీ మినిట్స్ తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముద్ద చేయటానికి పిండి చాలా వేడిగా ఉంటుంది కదా, దానికోసమని ఒక గిన్నె తీసుకొని దాని మీద ఇలా నెయ్యిని అప్లై చేసిన తర్వాత పిండిని వేసి, అంటే ఏ సైజులో ముద్ద కావాలో ఆ సైజు అంతా పిండిని వేసి ఇలా రౌండ్గా తిప్పుతూ ముద్దను చేసుకోవాలి. లేకపోతే చేతితో వాటర్ని అద్దైన ముద్దలు చేసుకోండి. పిండి మాత్రము చాలా వేడిగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇలా అయితే ఈజీగా ముద్దలు చేసుకోవచ్చు. మిగతా పిండిని కూడా ఇదే విధంగా ముద్దలు చేసుకోవాలి. ఈ రాగి ముద్దల్లోకి చికెన్ గ్రేవీ చేశాను. గ్రేవీ పలసగా ఉండేటట్లు చూసుకోవాలి. త్వరలోనే ఈ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి, ఇంత సింపుల్గా ఈ రాగి ముద్దను చేసుకోవచ్చు. ఈ రాగి ముద్ద వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ రాగి ముద్ద నాన్ వెజ్ తోటే కాదండి, వెజ్తో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.